ఆయన పరిశుద్ధ పర్వతమునందు యెహోవా గొప్పవాడును కీర్తనీయుడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. కాబట్టి అక్కడ మోషే ఓరక ఖాళీ కూర్చోలే. మోషే పర్వతం మీద ఉన్నంత కాలము ఖాళీగా ఏదో ఆ యొక్క ఉదాసీనంగా నన్ను పిలిచాడు ఆయన మాట్లాడతాడే. భక్తుల జీవితాన్ని మనం చూచినప్పుడు అబ్రహాము నడుస్తా వెళ్ళాడు, చెప్పిన చోటికి వెళ్ళాడు, దేవుడు పెట్టిన స్థలంలో ఉంచబడినటువంటి వాడై ఉండి దేవుడు కొరకు ఎదురు చూస్తా, దేవుణ్ణి స్తుతిస్తా, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ బ్రతికినటువంటి వారు వాళ్ళు. అందుకనే ప్రయాస అయినా కానీ మనం చేయాల్సినటువంటి పనిని బహుకీర్తనీయుడైన యెహోవాని మనము కీర్తించాలి. ఇక్కడికి ఇంత వేగంగా ఎనిమిదిన్నర కల్లానో తొమ్మిది గంటల కల్లా వచ్చి కూర్చోగానే అసలు ప్రభువా ఏంది కష్టం నాకు అనుకొని కూర్చోవడం కాదు. నిజం చెప్పాలి. హల్లెలూయా. ఏంటంట నిజమేనా అబద్ధమా? ఏంది అసలు ఈ పాస్టర్ గారికి ఎన్ని మాటలు వస్తాయి కూర్చోగా లేదు. ఫస్ట్ వచ్చిన ఒక ఐదు నిమిషాలు గమనిస్తూ ఉంటా కొంతమంది ముఖాలు నేను, కొంతమంది ఫేస్ రీడింగ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్ అర్థమైపోతూ ఉంటుంది. హల్లెలూయా. అసలు ఏంది ఈ బాధలు నాకు ఈ ఎనిమిదిన్నరకి వచ్చి కాకపోతే వచ్చి పడతాను. ఏం దీపావళి చేస్తున్నారు? Hallelujah, praise the Lord, hallelujah. వెనక్కి పెట్టారా? బాబు నువ్వు వెనక్కి పెట్టు. హల్లెలూయా. తీసుకున్నారా? ఈ పర్వతము మీద బహుకీర్తనీయుడైనటువంటి దేవుడుగా ఉన్నటువంటి దేవుడు ఏం చేశాడయ్యా అంటే, He wants to establish covenant with the people of Israelites. ఇశ్రాయేలీయులతో ఒక నిబంధనని స్థిరపరచుకోవాలి. చూడండి, ఈ సర్వ ప్రపంచము అప్పుడున్నటువంటి ఆ లోకమంతా కూడా నోవాహు సమయంలో పాడు చేయదలుచుకున్నప్పుడు ఆయన ప్రజలందరినీ కూడా ఆ ప్రాంతంలో ఉన్న అరారతు కొండ మీదకి తీసుకుని వెళ్ళాడు. భూమి అగంతాలలో దాచిపెట్టలేదు వాళ్ళని, నీళ్ళల్లో సేఫ్టీగా పెట్టలేదు. కానీ He taken them to the most high place on the places. అప్పుడున్నటువంటి ఆ ప్రాంతంలో, అప్పుడున్నటువంటి ఆ భూసర్గ పరిస్థితుల్లో అరారతు పర్వతమే ఉన్నతమైనటువంటిది. కాబట్టి ఈ ప్రజలు ఎనిమిది మందా లేకపోతే ఇంకా ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా పక్కన పెడితే, ఎవడు మాట విన్నాడో వాడిని తీసుకుని వెళ్ళి అరారతు పర్వతం.